కేంద్ర బడ్జెట్లో ఏపీకి మొండి చేయ ఎదురైందని చెప్పాలి. చంద్రబాబు నాయుడు లక్ష కోట్ల రూపాయలు అడిగారు. ఎన్డీఏలో కీలకమైన భాగస్వామిగా ఉండడం, తెలుగుదేశం పార్టీ ఎంపీల మద్దతుతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది అని చెబుతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు లక్ష కోట్ల ప్యాకేజ్ అడిగారు కాబట్టి అందులో సగమైనా వస్తుందని ఆశించారు. అయితే కేంద్ర బడ్జెట్లో మాత్రం అలాంటి వాతావరణం కనిపించలేదు. పైగా మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తిగా Amravathi మీదే ఫోకస్ పెడుతోందా, Amravathi కి నిధులు ఇస్తే చాలు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంతో లాబింగ్ చేసిందా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. కేంద్ర మంత్రి nirmala sitharaman తన బడ్జెట్లో కేంద్ర బడ్జెట్లో ఏపీకి సంబంధించి కొన్ని అంశాల్ని మాత్రమే ప్రస్తావించారు. రాయలసీమ, ప్రకాశం జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద నిధులు ఇస్తామంటూ చెప్పారు. కానీ ఎంత, ఎప్పుడు అన్నది చెప్పలేదు. అంటే ఒక జనరల్ రొటీన్ డైలాగ్ విభజన చట్టంలో ఉంది కాబట్టి ఒక రొటీన్ డైలాగ్లో ఆమె చెప్పినట్టుగా ఉంది. పోలవరం పా పోలవరం పూర్తికి కట్టుబడి ఉన్నామని కూడా చెప్పారు. అది ఎలా, ఎప్పుడు, ఎంత నిధులు ఇస్తారన్న దానిపైన కూడా క్లారిటీ లేదు. పారిశ్రామిక అభివృద్ధికి చేయూతనిస్తామంటూ అంటే రొటీన్గానే ప్రసంగం సాగింది. nirmala sitharaman ప్రసంగంలో ఒకే ఒక్క అంశం, చర్చనీయాంశమైన అంశం, ఏపీ రాజధాని అవసరాన్ని గుర్తించాం అంటూ రాజధాని కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు చెప్పడం. అయితే ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు నేరుగా కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ కింద అంటే ఉచితంగా ఇస్తోందా, సాయంగా ఇస్తోందా, లేకుంటే అప్పుగా ఇప్పించబోతోందా అన్న అనుమానాలు అయితే కలుగుతున్నాయి. nirmala sitharaman తన బడ్జెట్లో చెప్పారు, we will facilitate special financial support through multilateral development agencies in the current financial year. పదిహేను వేల కోట్లు అంటే ఈ ఏడాది మేము ఫెసిలిటేట్ అంటే ఏర్పాటు చేస్తాం financial support through multilateral development agencies అన్నారు. అంటే ఇవన్నీ ఏమని వస్తాయి? బ్యాంకులు, అభివృద్ధి పనులకు నిధులు లోన్లుగా అప్పుగా ఇచ్చే బ్యాంకులు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి బ్యాంకులన్నింటినీ కూడా మల్టీలాటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అంటూ ఉంటారు. త్రూ మల్టీలాటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీల ద్వారా మేము పదిహేను వేల కోట్ల రూపాయలని ఈ ఏడాది రాజధాని కోసం ఫెసిలిటేట్ చేస్తామని కేంద్ర మంత్రి చెబుతూ ఉన్నారు. అంటే ఈ ఏజెన్సీల ద్వారా, అప్పులిచ్చే ఏజెన్సీల ద్వారా ఏపీకి పదిహేను వేల కోట్ల రూపాయలు Amravathi నిర్మాణం కోసం అప్పు ఇప్పించబోతోందా కేంద్ర ప్రభుత్వం అన్న అనుమానం అయితే కలుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఎక్కడా కూడా తన బడ్జెట్లో నేరుగా కేంద్ర ప్రభుత్వం సాయంగా ఇచ్చేయబోతోంది పదిహేను వేల కోట్ల రూపాయలని కూడా చెప్పలేదు. ఫెసిలిటేట్ మల్టీలాటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీలు అంటే బ్యాంకుల ద్వారా ఒక అప్పు ఇప్పించబోతున్నారా? కానీ దానికే Amravathi కి భారీగా సాయం కేంద్రం ప్రకటించిందంటూ మీడియాలో ప్రచారం మొదలుపెట్టారు. కానీ ఆమె చెప్పిన లైన్ మాత్రం చాలా అనుమానాస్పదంగా ఉంది. ఎక్కడా మేము నేరుగా ఉచితంగా గ్రాంట్ కింద ఇస్తామని చెప్పలేదు, ఏజెన్సీల ద్వారా ఫెసిలిటేట్ చేస్తామని చెప్తూ ఉన్నారంటే అప్పు అప్పు ఇప్పించబోతున్నారా ఒక మాట చెప్పి ఆ అప్పు మళ్ళీ ఏపీనే కట్టుకోవాలా అన్న అనుమానం అయితే కలుగుతోంది. లక్ష కోట్ల రూపాయలు గ్రాంట్ అడిగారు చంద్రబాబు నాయుడు అన్న అని చెప్పారు. కానీ ఇప్పుడు అది కూడా ఈ పదిహేను వేల కోట్లు కూడా గ్రాంట్ కింద కనిపిస్తున్న పరిస్థితులు కనిపించలేదు. దాంతోపాటు మిగిలిన అంశాలు ఎక్కడా కూడా ప్రత్యేక హోదా ప్రస్తావనే లేదు ఈసారి బడ్జెట్లో. ఆఫ్ కోర్స్ తెలుగుదేశం పార్టీ కూడా ఆ అంశాన్ని ప్రస్తావించేందుకు కూడా సుముఖంగా లేదు. పోలవరం నిర్మాణానికి కట్టుబడి ఉన్నాం, పారిశ్రామిక అభివృద్ధికి చేయూతనిస్తాం, వెనుకబడిన రాయలసీమ ప్రకాశం జిల్లాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తాం అంటూ రొటీన్గా చెప్పారే కానీ ఎక్కడ స్పెసిఫిక్గా ఇదిగో ఇలా ఇంత నిధులు ఇస్తాం, ఈ కాలంలో ఇస్తామని ఎక్కడా చెప్పలేదు. ఒక Amravathi విషయంలో మాత్రం పదిహేను వేల కోట్ల రూపాయలు ఫెసిలిటేట్ చేస్తాం, అది కూడా కేంద్రం నేరుగా ఉచితంగా ఇస్తుందని కూడా చెప్పలేదు. మరి దీనిపైన మరింత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. nirmala sitharaman చెప్పింది గ్రాంట్ కింద ఉచితంగా ఏపీకి ఆ పదిహేను వేల కోట్లు రాజధాని నిర్మాణం కోసం ఇవ్వబోతున్నారా, లేకుంటే ఏజెన్సీల ద్వారా బ్యాంకుల ద్వారా అప్పు ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఒక మాట చెప్పి ఇప్పించబోతోందా అన్న దానిపైన ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీలు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అన్నింటికీ మించి ఓవరాల్గా చూస్తూ ఉంటే ఒక్క Amravathi విషయంలో మాత్రమే ఏపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందా? ఇది లోన్ కావచ్చు, గ్రాంట్ కావచ్చు, ఈ మాత్రమైనా సరే కేవలం Amravathi కోసమే కేంద్ర ప్రభుత్వంతో లాబింగ్ చేశారా, మిగిలిన అంశాల్ని పట్టించుకోలేదా అన్నదైతే ఈ అనుమానం అయితే స్పష్టంగా కలుగుతోంది. పూర్తిగా మళ్ళీ Amravathi వైపే మొత్తం మళ్లించబోతున్నారా అన్న అభిప్రాయానికి, అనుమానానికైతే ఈరోజు కేంద్ర బడ్జెట్లో nirmala sitharaman చేసిన వ్యాఖ్యలు అనుమానాలు కలిగిస్తున్నాయి. సో ఇది పదిహేను వేల కోట్లు లోనా గ్రాంటా అన్నది తేలాలి. ఒకవేళ ఇది మళ్ళా అప్పు అయితే గిన ఇక తెలుగుదేశం పార్టీ తన ఎంపీలతో కేంద్ర ప్రభుత్వాన్ని నిలబెట్టినప్పటికీ ఏపీకి, ప్రజలకు, ఏపీ రాష్ట్రానికి ప్రయోజనం సున్నా అని నిర్ధారించవచ్చు. ఒకవేళ ఇది అప్పు కింద ఇప్పించే పదిహేను వేల కోట్ల రూపాయలు అయితే. అలా కాకుండా గ్రాంట్ అయితే సరే, రాజధాని చంద్రబాబు నాయుడుకు Amravathi చాలా ఇష్టమైన ప్రాజెక్ట్ అయినప్పటికీ కూడా కనీసం దానికైనా డబ్బులు తెచ్చారు అని అనుకోవచ్చు. ఇది గ్రాంటా అప్ప, ఇది తేలాలి.